హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఏమన్నా కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకి లైక్ ఇచ్చి మా మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా? మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి మా వీడియో వెళ్తుందన్నమాట. ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఈరోజైతే ఎన్నో రోజున day eight, నేను మర్చిపోతుంటాను.
Day eight, సారీ అండి, Day nine ఇది.
Day nine. అదే నేను మళ్ళీ ఆలోచించా నిన్న సెవెను అని, అయినా కూడా చూడండి రాంగ్ ఆలోచించాను. డే నైన్ ఈరోజు, ఎయిట్ కాదు. ఓకేనా? మనం వెయిట్ చూసేద్దాం.
ఇప్పుడు వెయిట్ చూసేసుకుందాం. ఎంత ఉందో చూడండి, sixty nine sixty five, sixty nine sixty five ఉంది
వెయిట్ నిన్నటి మీద పెరిగినట్టున్నాను కొంచెం,
వెయిట్.
చూద్దాం ఎంత పెరిగామనేది.
అసలు డే ఎయిట్ నిన్న సిక్స్టీ నైన్ అరవై తొమ్మిదిన్నర ఉన్నింది డే ఎయిట్కి.
ఫిఫ్టీ
ఈ పేపర్ అయిపోయింది ఇది. Day nine nine day nine weight ఎంత ఉందంటే సిక్స్టీ నైన్ సిక్స్టీ ఫైవ్,
ఎంత ఉన్నాను అంటే పదిహేను పెరిగాను. అయితే సిక్స్టీ నైన్ సిక్స్టీ ఫైవ్. ఎంత ఎంత పెరిగాను రా?
నూట యాభై గ్రాములు పెరిగావు.
నూట యాభై గ్రాములు పెరిగి
ఈరోజు డ్రెస్ వేసుకుంది మా అక్క, నాకు తెలిసి దీని వెయిట్ ఎక్కువ పడి ఉంటుంది. కాటన్ డ్రెస్ అది, బాగా బరువు ఉంటుంది.
మొత్తానికి నూట యాభై గ్రాములు అయితే పెరిగాను. ఓకేనా?
పెరిగేసింది. ఎందుకు పెరిగిందో అర్థం కాలేదు. రాత్రి ఏమో రెండు చపాతీ తినాల్సింది, ఒక చపాతీ తినింది, అందుకే పెరిగింది.
అదే అదే ఒక్కటే తిన్నా, అందుకే పెరిగాను అనమాట.
అంతే కదా.
తక్కువ తిన్నాను కాబట్టి ఎక్కువ పెరిగాను అనమాట. ఇప్పుడైతే
వాటర్ తాగినట్టుంది. వాటర్ తాగావా?
పొద్దున్న నుంచి తాగా, నీళ్ళు అయితే తాగేసా, బాగా
బాగా తాగేసింది వాటర్. మామూలుగా వాటర్ తాగకుండా చూస్తున్నా, ఈరోజు కొంచెం వాటర్ తాగింది.
తాగేసాను. ఓకే, అయితే ఇప్పుడు మన
ఓవరాల్గా చూసారు కదా, sixty nine sixty five.
మనం అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hot hot water ready. మా అక్కనే వీడియో తీయకముందే తాగేస్తా ఉంది, ఆకలేస్తున్నట్టుంది.
అంటే టీ లాగా కదా ఇది, దానివల్ల అనమాట. ఫస్ట్ అయితే నా టీ తాగుతున్నా,
టీ ఎంత పిచ్చి అంటే మా అక్కకి గంటకు ఒకసారి, అరగంటకు ఒకసారి తాగేది. ఇప్పుడు టీ ఎన్ని రోజులు అయిందో. పాలు ఉన్నాయి, వాటి కోసం సపరేట్గా తెచ్చున్నాను నేను డైట్ పాలు. బ్యా
వద్దు ఇవే తాగుతున్నా, గ్రీన్ టీ తాగుతున్నా.
గ్రీన్ టీ అంట. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం మనం. షేక్ స్టార్ట్ చేద్దామా?
అయిపోయింది. ఇప్పుడు షేక్ తాగేస్తుంది.
నా టిఫిన్
ఈరోజు ఎక్కువ వచ్చేసింది మాకు టిఫిన్.
వాటర్ ఎక్కువ పోసుకున్నాను, కొంచెం ఎక్కువ పడిపోయి. ఓకే అండి, నా టిఫిన్ అయితే అయిపోయింది. మొత్తానికైతే నూట యాభై గ్రాముల నూట యాభై గ్రాములు పెరిగాను.
నూట యాభై. ఈరోజు వాటర్ తాగింది మార్నింగ్. మామూలుగా వాటర్ తాగకుండా చూసుకుంటుంటుంది. రోజు వాటర్ విపరీతంగా తాగిందంట చెప్తుంది.
రేపు ఎంత పెరుగుతానో ఎంత తగ్గుతానో చూద్దాం, ఓకేనా?
నువ్వైతే పెరుగుతావు అనుకుంటున్నావా?
నేనైతే పెరుగుతాను, చూద్దాం.
నేనైతే తగ్గుతా అనుకుంటున్నా.
దీని మీద దీని మీద నేను పెరుగుతా రేపు.
మా అక్క గెలుస్తుందా నేను గెలుస్తుందా చూద్దాం. హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతావు
ఓకే, ఎవరు గెలుస్తారో చూద్దాం రేపు.
రేపు.
ఓకే ఓకే, చూసుకుందాం.
చూద్దాం, చూసుకుందాం. బాయ్.
బాయ్.